ఓహో, మన ఊరి గ్రామ ప్రజలు తెలియజేయడం ఏమనగా, అడవి శాఖ వాళ్ళు చెప్పిన మాట చెప్తాడా. మన ఊరి గ్రామ ప్రజలకు అగ్గిపెట్టె గాని బీడీలు గాని కొండకు పోకూడదు. రెండోది ఏమిటంటే ఆవులు గాని గొర్రెలు గాని పరుగులు గాని కొండలేకి పోకూడదు. మూడోది ఏంటంటే అడవిని అంటే రాదు. నాలుగోది ఏమిటంటే ఉచ్చులు గాని ఉలలు గాని పెట్టకూడదు.
మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకందరికీ అటవీ శాఖ వారి విజ్ఞప్తి మరియు హెచ్చరిక. అడవులను నరకటం, మేకలు పశువులను అడవులలోకి తీసుకువెళ్లటం పూర్తిగా నిషిద్ధం. అదేవిధంగా చెట్లను నరకటం, వెదురు బొంగులు తోలటం వీటన్నిటి కూడా పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా అడవి జంతువుల సంరక్షణ మనందరి బాధ్యత. దీన్ని గుర్తెరిగి ప్రజలు అడవి జంతువులను వేటాడడం కానీ ఏవీ చేయకూడదని అటవీ శాఖ వారి హెచ్చరికను జారీ చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి నేరానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియపరిచిన వారికి తగు పారితోష పారితోషికాన్ని కూడా అందిస్తామని అటవీ శాఖ వారి నుంచి తెలియచేస్తున్నాం. వారి యొక్క పేర్లు కానీ వారి యొక్క అడ్రస్ కానీ చాలా గోప్యంగా ఉంచుతామని కూడా మీకందరికీ సవినయంగా తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ ప్రజలకందరికీ తెలియచేయటం ఏమనగా, రక్షిత అడవి ప్రాంతం, రిజర్వ్డ్ అడవి ప్రాంతంలో సంచరించేటువంటి సందర్భంలో సంచరించడం అనేది పూర్తిగా నిషేధం. అదేవిధంగా అడవికి నిప్పు పెట్టేటువంటి పరికరాలు, అగ్గిపెట్ట అలాంటివి ఏవి కూడా అడవులలోకి తీసుకువెళ్లడం అనేది పూర్తిగా నిషేధించడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడితే గ్రామ ప్రజలకు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే తెలియచేయటం ఏమనగా, పొలాలకు కరెంటు పెట్టడం కానీ ఉచ్చులు తగిలించడం కానీ ఇవన్నీ కూడా శిక్షార్హమైనవి కాబట్టి వీటిని పూర్తిగా నిషేధిస్తున్నారు. సో దీన్ని అందరూ హెచ్చరికగా భావించి అటువంటి కార్యక్రమాలకు ఎవరు కూడా పాల్పడొద్దని, ఒకవేళ పాల్పడిన పక్షంలో ఏడు సంవత్సరాల పైన జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గుర్తెరిగి తదనుగుణంగా నడుచుకోవాలని గ్రామ ప్రజలకందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం.